Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే రేపు GPO పరీక్ష అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. మనకు వెబ్సైట్లో అయితే హాల్ టికెట్లు అందుబాటులో ఉన్నాయి. ప్రతి జిల్లాలో కూడా ఎగ్జామ్ సెంటర్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఏర్పాటు పూర్తి చేసిన అధికారులను కూడా చూసుకోవచ్చు. సో మనకు GPOల నియామక పరీక్షకు ప్రభుత్వం అయితే ఏర్పాటు పూర్తి చేసింది. ఈ నెల 25 నిర్వహించనున్న స్క్రీనింగ్ టెస్ట్కు ప్రతి జిల్లాలో పరీక్షా కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసింది. ఆన్లైన్లో అప్లై చేసుకున్న VRO మరియు VRAలందరికీ ఎగ్జామ్ రాసేందుకు అయితే అవకాశం కల్పించడం జరిగింది. సో CCLA website నుంచి అయితే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే సౌకర్యం కల్పించినట్టు మనకైతే పేర్కొనడం జరిగింది. సో ప్రశ్నాపత్రం మాత్రం డిస్క్రిప్టివ్ వివరణాత్మక ప్రశ్నలతో ఉంటున్నట్టు మనకు CCLA అధికారులు అయితే తెలిపారంటూ చూసుకోవచ్చు. గతంలో VRO VRAలు చేసిన విధులు బాధ్యతలకు సంబంధించిన అంశాలతో కూడిన ప్రశ్నలే ఉంటాయంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో అప్లై చేసిన వారందరూ రెవెన్యూ శాఖలో పనిచేసిన వారే కాబట్టి వారికి పరీక్ష రాయడం పెద్ద కష్టం కాదంటూ అభిప్రాయపడడం జరిగింది. సో దానికి కనీసం పంచనామా రాయగలిగే అర్హతలు ఉన్నాయా లేదా అనే విషయాన్ని స్క్రీనింగ్ ద్వారా అంచనా వేయడానికే పరీక్ష నిర్వహిస్తున్నారంటూ సమాచారం ఇవ్వడం జరిగింది. సో పైగా పోస్టుల సంఖ్యలో కూడా దరఖాస్తుదారుల సంఖ్య సగమే ఉంది. అయితే ఈ క్రమంలో కొందరిని ఫెయిల్ చేసే అవకాశం కూడా లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతుందంటూ వారు చూసుకోవచ్చు. ఈ నెలాఖరు వరకు ఫలితాలు కూడా వెల్లడించే అవకాశం ఉందంటూ వారు చూసుకోవచ్చు. మనకు వచ్చే నెల 2వ తేదీలోగా గ్రామ పాలనా అధికారుల వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు అధికారులు సమాయత్తమవుతున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు పరీక్ష మాత్రం 100 మార్కులకు ఉంటుందంటూ చూసుకోవచ్చు. రాత పరీక్ష మొత్తం 100 మార్కులకు ఉంటుంది. ప్రతి భాగంలో 2 ప్రశ్నలుగా 5 ప్రశ్నలు ఉంటాయంటూ ఇవ్వడం జరిగింది. సో ఇంగ్లీష్లో ఉన్న ప్రశ్నలకు ఇంగ్లీష్లోనే, తెలుగులో ఉన్న ప్రశ్నలకు తెలుగులోనే సమాధానాలు ఇవ్వాలంటూ ఇవ్వడం జరిగింది. సో ఇతర అభ్యర్థులతో మాట్లాడడం, అదేవిధంగా సందేహాలు అడగడం వంటివి నిషేధం అంటూ మనకు ఎగ్జామ్ సెంటర్లకు సంబంధించి కొన్ని వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు తెలుగులో కొన్ని ప్రశ్నలు ఉంటాయి, ఇంగ్లీష్లో కొన్ని ప్రశ్నలు ఉంటాయి కాబట్టి సో ఇంగ్లీష్కి సంబంధించి ఇంగ్లీష్లోనే రాయాలి, తెలుగుకు సంబంధించి తెలుగులో రాయాలంటూ మనకైతే ఒక కండిషన్ పెట్టడం జరిగింది. సో ఈ విధమైన కండిషన్ కనుక ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తే చాలామంది అనర్హులయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా హాల్ టికెట్పై సూచనలు అంటూ మనకు పాయింట్ చూసుకోవచ్చు. హాల్ టికెట్పై అభ్యర్థి తన ఫోటోను సూచించిన ప్రదేశంలో అతికించాలి. అదేవిధంగా పరీక్షా హాల్లో నామినల్ రోల్పై అతికించేందుకు మరో ఫోటోను కూడా తీసుకురావాలి. ఉదయం 10 గంటల తర్వాత ఎగ్జామ్ సెంటర్లోకి ప్రవేశం ఉండదు. అదేవిధంగా పరీక్ష ముగిసే వరకు కూడా పరీక్షా కేంద్రం నుంచి బయటకు వెళ్ళలేరంటూ చూసుకోవచ్చు. పరీక్షా హాల్లోకి నీలం లేదా నలుపు బాల్ పాయింట్ పెన్ను మాత్రమే తీసుకెళ్ళాలి. అదేవిధంగా హాల్ టికెట్, ప్రభుత్వ గుర్తింపు కార్డు మాత్రమే తీసుకురావాలంటూ కూడా సూచించడం జరిగింది. సో నియామక ప్రక్రియ పూర్తయ్యే వరకు హాల్ టికెట్ను భద్రపరచుకోవాల్సి ఉంటుందంటూ కూడా మనకు పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి రేపైతే GPO పరీక్ష జరగబోతుంది. మరి ఇంగ్లీష్లో కూడా ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది కాబట్టి మరి ఎంతవరకు స్క్రీన్ టెస్ట్లో ఎలిజిబిలిటీ వస్తారనేది చూసే ప్రయత్నం చేద్దాం. సో మరి ఇప్పటికే ఉన్న పోస్టులకు చాలా తక్కువ మంది ఎలిజిబిలిటీ రావడం జరిగింది. ఇందులో మరి ఎగ్జామ్స్ తర్వాత కూడా ఎంతమందికి ఎలిజిబిలిటీ వస్తుంది, మరి ఎంతమంది అనర్హులు అయ్యే అవకాశం ఉందనే విషయాలు కూడా ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు ఏదైనా అప్డేట్ సమాచారం ఉంటే ఖచ్చితంగా అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా లైసెన్స్డ్ సర్వేయర్ల తొలి విడత లిస్ట్ రెడీ అంటూ వార్త చూసుకోవచ్చు. లైసెన్స్డ్ సర్వేయర్ల నియామకాల్లో మరో అడుగు ముందుకు పడింది. సర్వేయర్ల శిక్షణ కోసం దరఖాస్తు చేసుకున్న వారిలో తొలి విడత శిక్షణకు ఎంపికైన వారి జాబితాలు అయితే సిద్ధమైనాయి. ఈ జాబితాలను మీ సేవా పోర్టల్తో పాటు జిల్లా సర్వే కార్యాలయాలు మరియు కలెక్టర్ కార్యాలయాలు కూడా ఉంచినట్టు మనకు పేర్కొనడం జరిగింది. ఈ జాబితాలో పేర్లు ఉన్న అభ్యర్థులు ఈ నెల 26న జిల్లా సర్వే కార్యాలయంలో సర్టిఫికెట్ వెరిఫికేషన్కు హాజరు కావాలంటూ Telangana academy of land administration సంస్థ అయితే పేర్కొనడం జరిగింది. అభ్యర్థులు ఎస్ఎస్సితో పాటు ఇతర విద్యార్హత మరియు కుల ధృవీకరణ ఒరిజినల్ సర్టిఫికెట్తో హాజరు కావాలంటూ వారైతే సూచించడం జరిగింది. సో మనకు ఈ నెల 26న అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ కాబట్టి సో లిస్ట్లో ఉన్న వారంతా అటెండ్ అయ్యే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే డిగ్రీ ఫెయిల్ అయిన వారికి ఓయూ సువర్ణ అవకాశం అంటూ మనకు వార్త చూసుకోవచ్చు. 2000 నుంచి 2015 విద్యార్థులకు వన్ టైం ఛాన్స్. 2000 నుంచి 2015 సంవత్సరంలో డిగ్రీ చదివి ఫెయిల్ అయిన వారైతే ఈ అవకాశం ఉపయోగించుకోండి. వారికి వన్ టైం ఛాన్స్ ఇవ్వడం జరిగింది. సో మనకు ఎలాంటి రుసుము లేకుండా జూన్ 17 లోపు సంబంధిత కళాశాలలో ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలంటూ సూచించడం జరిగింది. సో వివరాలకు సంబంధిత కళాశాలను కూడా సంప్రదించవచ్చు అంటూ మనకు ఉస్మానియా యూనివర్సిటీ అయితే పేర్కొనడం జరిగింది. సో 2000 నుంచి 2015 మధ్య చదివిన వారంతా ఈ అవకాశం ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు ఎగ్జామ్స్ మాత్రం 2015-16 విద్యా సంవత్సరం సిలబస్ ప్రకారమే పరీక్షలు ఉంటాయంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో ఈ సిలబస్ సంబంధించి చూసుకొని ఎగ్జామ్స్ రాసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా గురుకులాల్లో 5వ తరగతి సీట్ల భర్తీ అంటూ వార్త చూసుకోవచ్చు. సీట్లు మిగిలితే జూన్ 12 తర్వాతే తదుపరి మెరిట్ విద్యార్థులకు అవకాశం అంటూ వార్త చూసుకోవచ్చు. చాలామంది జాయిన్ అయ్యే అవకాశం ఉండదు, జాయిన్ అయినా కూడా కొంతమంది రద్దు చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి సో మనకు జూన్ 12 తర్వాత దీనికి సంబంధించి కొంత అప్డేట్ సమాచారం చూసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు గురుకుల సొసైటీల వారిగా భర్తీ అయిన 5వ తరగతి సీట్లు చూసుకుంటే ఎస్సీకి 18,000, ఎస్టీకి 6,560, బీసీకి 23,680, సాధారణ 3,168, మొత్తం 51,408 సీట్లు భర్తీ అయినట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో ఇందులో చాలా వరకు కూడా ఖాళీ అవకాశం ఉంటుంది. సో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా బీసీ గురుకుల సొసైటీలో 6, 7, 8, 9 తరగతుల్లో కూడా 6,832 బ్యాక్లాగ్ ఖాళీల భర్తీకి నిర్వహించిన ప్రవేశ పరీక్ష ఫలితాలు కూడా వెల్లడైనాయి. ఈ నెల 24 నుంచి సీట్ల కేటాయింపు ప్రారంభం కానుందంటూ కూడా చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి కూడా అప్డేట్ సమాచారం కోసం అయితే ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫండమెంటల్ రీసెర్చ్లో కొన్ని పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో దీనికి సంబంధించి మరింత సమాచారం కోసం అయితే TIFR Tata Institute of Fundamental Research Institute official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా తెలంగాణ ఎడ్సెట్కు నేటితో గడువు ముగింపు అంటూ వార్త చూసుకోవచ్చు. ఇప్పటికి కూడా బీఈడీ ఎంట్రన్స్కి సంబంధించి అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. మనకు 500 అపరాధ రుసుముతో శనివారంతో గడువు అయితే ముగియనుంది. సో అంటే మనకు శుక్రవారం వరకు 38,700 దరఖాస్తు అయితే రావడం జరిగింది. సో అభ్యర్థులు తమ దరఖాస్తులో ఏవైనా సవరణలు ఉంటే ఈ నెల 25న చేసుకోవచ్చు అంటూ మనకు అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఇప్పటికి కూడా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఎంట్రన్స్ ఎగ్జామ్ అయితే జూన్ 1న కండక్ట్ చేయబోతుంది.
ఇదైతే మనకు 2 సెషన్లో కండక్ట్ చేయబోతుంది. ఆన్లైన్లో అంటే మనకు సిబిటి బేస్లో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తుంది. సో బీఈడీ అడ్మిషన్ పొందాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా టీజీ ఎడ్సెట్ అప్లికేషన్ అయితే చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నేడు పాలిసెట్ ఫలితాలంటూ వార్త చూసుకోవచ్చు. ఎవరైతే 10th class pass అయ్యి సో పాలిసెట్ అప్లై చేసుకున్నారో వారైతే ఈరోజు ఫలితాలు రాబోతున్నాయి. మనకు డిప్లొమా కోర్సుకు ఎంట్రన్స్ అయితే ఉపయోగపడుతుంది. మనకు ఈరోజు ఉదయం 11 గంటలకు ఫలితాలు రాబోతున్నట్టు ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి లింక్ కూడా మన ఛానల్లో అందుబాటులో ఉంచుతాను, కావాల్సిన వారు ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ఇప్పట్లో లేనట్లే అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. వెబ్ కౌన్సిలింగ్కు అనేక అడ్డంకులు, ఫలితాల్లో వేగం, సీట్ల భర్తీలో జాప్యం అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. 2 నెలలు ఆలస్యమయ్యే ఛాన్స్ అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు ఫీజుల సవరణ కోసమే అంటూ కూడా ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. రాష్ట్రంలో బీటెక్ కన్వీనర్ కోటా సీట్ల భర్తీ మరింత ఆలస్యం కానుందా, విద్యార్థులు మరికొంతకాలం వేచి చూడాల్సిందేనా అంటే అవుననే సమాధానం వినిపిస్తున్నట్టు వార్త చూసుకోవచ్చు. అధికారులు కూడా ఇదే విషయం నొక్కి చెప్తున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో వెబ్ కౌన్సిలింగ్కు అనేక సమస్యలు అడ్డంకిగా మారాయంటూ, అదేవిధంగా అఫిలియేషన్లు, ఫీజుల ఖరారు, జోసా కౌన్సిలింగ్ వంటివి అడ్డుగా నిలిచాయంటూ వార్త చూసుకోవచ్చు. ఇవన్నీ చూస్తుంటే జూన్ దాటినా కూడా కౌన్సిలింగ్ ప్రారంభమవుతుందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయంటూ వార్త చూసుకోవచ్చు. సీట్ల భర్తీ ఆలస్యం అయితే తరగతుల నిర్వహణ కూడా ఆలస్యం అవుతుందంటూ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఏప్రిల్ 29 నుంచి మే 4 వరకు ఏపీ సెట్ పరీక్షలు నిర్వహించడం జరిగింది. సో మే 11న ఫలితాలు కూడా విడుదలైనాయి. ఈసారి ఏపీ సెట్ ఫలితాలను జెట్ స్పీడ్తో విడుదల చేశారు. కానీ సీట్ల భర్తీలో అదేవిధంగా వెబ్ కౌన్సిలింగ్లో ఆ వేగం లోపించిందంటూ తాజా పరిస్థితి కనపడుతుంది. సో మొత్తానికి ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అయితే కొంత ఆలస్యమయ్యే అవకాశం ఉందంటూ వార్త చూసుకోవచ్చు. సో ఏదైనా అప్డేట్ సమాచారాన్ని కూడా మన ఛానల్ అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఈ నెల 26న అడ్వాన్స్డ్ ప్రాథమిక కీ అంటూ చూసుకోవచ్చు. మనకు జేఈ అడ్వాన్స్డ్ పరీక్ష ప్రాథమిక కీని ఈ నెల 26న విడుదల కానుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే జేఈ అడ్వాన్స్ రాశారో మన ఈ నెల 26న ప్రాథమిక కీ రాబోతుంది, చూసుకునే ప్రయత్నం చేయండి. 2 పేపర్లకు ప్రాథమిక కీని ఐఐటి కాన్పూర్ సోమవారం విడుదల చేయనున్నది. జేఈ అడ్వాన్స్డ్ పరీక్షను ఈ నెల 18న నిర్వహించడం జరిగింది. సో పరీక్షకు హాజరైన వారి యొక్క రెస్పాన్స్ షీట్లను కూడా గురువారం అయితే విడుదల చేయడం జరిగింది. సో రెస్పాన్స్ షీట్ కూడా డౌన్లోడ్ చేసుకొని చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ప్రాథమిక కీపై ఏదైనా సందేహాలుంటే మనకు ఈ నెల 27 సాయంత్రం 5 గంటల్లోగా విద్యార్థులు తమ అభ్యంతరాలు వ్యక్తం చేయవచ్చు అంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో జూన్ 2న ఫైనల్ కీని విడుదల చేస్తామంటూ పేర్కొనడం జరిగింది. సో అదే రోజు జేఈ అడ్వాన్స్డ్ ఫలితాలు కూడా విడుదలవుతాయంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఫలితాలు అయితే జూన్ 2న విడుదల కాబోతున్నాయి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే టీజీపీఎస్సీ Group 2 మరియు గ్రూప్ 3కి సంబంధించిన ధ్రువపత్రాలు, అదేవిధంగా ఏదైనా ధ్రువపత్రాలు మిస్ అయితే వాటిని ఎలా పొందాలనే విషయాల గురించి ప్రత్యేకమైన వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంచాను. సో దీనికి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్ ఇస్తాను, కావాల్సిన ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. సో ఇప్పటికే మనకు Group 2కి సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలవడం జరిగింది. సో ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి, అదేవిధంగా రాబో గ్రూప్ 3కి ఏ డాక్యుమెంట్స్ అవసరం ఉంటుంది, సో మీ దగ్గర ఏదైనా డాక్యుమెంట్ మిస్ అయితే ఏ విధంగా పొందాలనే విషయాన్ని అయితే ఈ వీడియోలో స్పష్టంగా చెప్పడం జరిగింది. ఒకసారి చూసుకొని ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా అప్డేట్ సమాచారంతో మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have nice day.